ఈరోజు జిల్లా INTUC సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వివిధ సంఘాలు దాదాపు 18-20 సంఘాలు కార్మిక నాయకులు ఇందులో ఉన్నారు. ఎలక్ట్రిసిటీ, హెల్త్, పోస్టలు, రైల్వే, హమాలి, అంగన్వాడీ, అనార్గ సెక్టార్ విషయానికి వస్తే మున్సిపాలిటీ, గ్రానైటు, మీకు పేర్లు చాలా పేర్లు చెప్పాలి కాబట్టి చెప్తా ఉన్నా. ఈ సంఘాల హమాలి యూనియన్ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. అట్లాగే అన్ని మండలాల నుంచి మండల ప్రెసిడెంట్లు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఒక ఆటో యూనియన్కి సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు సొంతంగా మెంబర్షిప్ పుస్తకాలు కొట్టించుకొని వారు సొంతంగా 40 కొట్టించారని చెప్పారు. మాకు తెలియదు, 40 అని చెప్పారు, మంచిది అనుకున్నాం. ఆ 40కి లెక్క చెప్పకపోగా అన్న ఈ వాటిని వీటిని కలిపి తీసుకొచ్చి ఇస్తాం, మీరు ఇంకొక 20 పుస్తకాలు ఇవ్వండి అని చెప్పి మా దగ్గర తీసుకున్నారు. ఈ 20 పుస్తకాలు ప్లస్ 40 పుస్తకాలు 60 పుస్తకాలు మెంబర్షిప్ వసూలు చేశారు. ఇవాటి వరకు జిల్లా INTUC కానీ ఎవరికి మాకు లెక్కొప్ప చెప్పలేదు. లెక్కొప్ప చెప్పమని మేము అడిగితే మాకు ఒప్ప చెప్పకుండా హైదరాబాద్ పోయి మాకు తెలియకుండా అక్కడ ఉండేటటువంటి ఆటో యూనియన్తో మేము ఒక ఆర్డర్ తీసుకొచ్చుకున్నామని చెప్పారు. ఇక్కడేమో దయాకర్ రెడ్డి గారి పేరు చెప్తా ఉన్నారు. దయాకర్ రెడ్డి గారి దగ్గరికి నేను, మా సెక్రటరీ గారు, నగర ప్రెసిడెంట్ అందరం కూడా వెళ్ళి, సార్ ఇటు సంగతి ఇటు జరుగుతూ ఉంది, ఇటు జరుగుతూ ఉందంటే వాళ్ళని కూడా పిలిపించి ఎదురు బదులు కూర్చోబెట్టి వారం రోజుల్లో మీరు లెక్క చెప్పండి అని చెప్పడం జరిగింది. వారం కాదు, 15 రోజులైనా లెక్క చెప్పలేదు. మళ్ళీ తర్వాత పోయి ఈ లోపల వాళ్ళు చేస్తున్న పని ఏమిటంటే వాళ్ళని తీసేశారు, వీళ్ళని తీసేశారు, మాకే అసలేంది ఇచ్చారని చెప్పి ఈ వాట్సాప్లలో పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. 4 రోజుల నాడు అదే దయాకర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, దయాకర్ రెడ్డి గారు మరి వాళ్ళకి ఇచ్చిన టైము వారం రోజులు అన్నారు, 15 రోజులు 20 రోజులు దాటింది, మరి మమ్మల్ని ఏం చేయమంటారంటే మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో సంఘపరంగా ఆ నిర్ణయం తీసుకోండి అని చెప్పారు. ఈరోజు ఈ సమావేశం పెట్టి మీ ఏ నిర్ణయం తీసుకోకముందే ఉలిక్కిపడి గొడవ చేసి ఎక్కడ డబ్బులు అడుగుతారో ఎక్కడ ఏమంటారో అని చెప్పి అసలు మీటింగ్ స్టార్ట్ కాకముందే వీడికి వచ్చి ఆటో యూనియన్ అని చెప్పి అంతా బయటికి రావాలని చెప్పి గొడవ చేసి బయటికి వెళ్ళడం జరిగింది. సంతోషం. మేము అనేటటువంటిది ఏంటంటే గత 10 సంవత్సరాల క్రితం నుంచి INTUCలో ఆటో యూనియన్లో పనిచేసినటువంటి వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు.
అందులో కొంతమంది బయటికి పోయినటువంటి వాళ్ళ దాంట్లో కూడా కొంతమంది ఉన్నారు, ఒక ముగ్గురు నలుగురు తప్ప. మిగతా వాళ్ళందరూ కొత్తగా ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేసి నిన్న మొన్న జాయిన్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. అందరినీ కూడా welcome చెప్తా ఉన్నాం. ఇవాళ వాళ్ళని ఒక్కళ్ళని వద్దనే పాట లేదు. ఇవాళ ఏ కార్మికుడైనా INTUCలో చేరతామని వస్తే ప్రయారిటీ ప్రకారంగా పాత 10 సంవత్సరాల బట్టి పనిచేసినటువంటి వాళ్ళ గుర్తింపుని పక్కన పెట్టి మీకు గుర్తింపు ఇవ్వాలంటే కష్టం అని చెప్పి చెప్తూ ఈ సమావేశంలో మేము నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ మీ అందరి క్లారిఫికేషన్ ఏంటంటే, ఎవరైతే జిల్లా INTUCని మోసం చేసి లేదా INTUCని పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారో ఆ వ్యక్తుల్ని మేము తప్పు అని చెప్పి ఖండిస్తూ ఉన్నాం. ఇది తప్పు కాబట్టి ఈ అడ్డాలు అన్ని అడ్డాల మీద పోయి 10,000, 5,000, 100, 200, లేదు నేను స్టేట్ ప్రెసిడెంట్ని, లేదు జిల్లా ప్రెసిడెంట్ని, నాకు 5,000 కావాలి, 3,000 కావాలి, 2,000 కావాలని చెప్పి వసూలు చేసినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఇట్లాంటి సంఘటనలు గత 10 సంవత్సరాల్లో ఎక్కడైనా ఈ వేదిక మీద ఉండేటువంటి INTUC వాళ్ళు ఒక్క రూపాయి వసూలు చేసినట్లుగా మీరు రూపిడి చేయగలరా? ఈ సంఘమే కాదు, ఈవెన్ దో ఈ జిల్లాలో కమ్యూనిస్టు పార్టీ సంఘాలు బలంగా ఉన్నాయి, వాళ్ళు కూడా మమ్మల్ని క్వశ్చన్ చేసేటువంటి పరిస్థితులు లేరు. కానీ ఇవాళ కావాలని చెప్పి ఈ INTUC సంఘం మీద, బలోపేతం అవుతున్నటువంటి సంఘం మీద ఒక దుష్ప్రచారం చేసి ఒక బదనాం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో కొందరు వ్యక్తులు చేస్తున్నటువంటి దాన్ని మేము దాన్ని పరిగణలో తీసుకోవట్లేదు. ఇప్పటికైనా ఒకవేళ మీరు మాట్లాడటానికి సిద్ధంగా ఉంటే జిల్లా కమిటీ నుంచి వేదిక సంతోషంగా ఆహ్వానిస్తున్నాం. మీ కష్ట నష్టాలు ఏదైనా ఉంటే మాతో చెప్పండి, మేము మీతో మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం. అంతే తప్ప డిస్టర్బ్ చేసి సీతారాములు గారు తీసేశారు, జిల్లా కమిటీ రద్దు చేశారు, ఈ మాటలన్నీ వాట్సాప్లలో పెట్టడం ఏదైతుందో దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. మీకు ఏదన్నా ఆర్డర్ ఉంటే తీసుకొచ్చుకోండి, మేము కాదనం. అంతేకాని ఇక్కడ అందరూ కూడా రాష్ట్ర సంఘాలకు అనుబంధంగా ఉండేటువంటి వాళ్ళం, జాతీయ సంఘాలకు అనుబంధంగా ఉండేటువంటి వాళ్ళమే తప్ప మాకు అవగాహన లేనటువంటి వాళ్ళం కాదు. ఇవాళ డబ్బుల కోసం పనిచేసేటటువంటి వాళ్ళు అంతకంటే కాదు. కాబట్టి ఎక్కువగా కాకుండా దయచేసి పాత్రికేయ మిత్రులు కూడా ఈ విషయాన్ని క్షుణ్ణంగా క్షుణ్ణంగా పరిశీలన చేయండి. ఎవరు చెప్పేది నిజమనేటటువంటి ఆలోచన చేసిన తర్వాత మీరు ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత మాత్రమే ఫ్లాష్ చేయాలని చెప్పి కోరుతూ, అట్లాగే ఇది అందరికీ పనికొచ్చేటటువంటి సమస్య. అందరూ కార్మిక నాయకులందరూ కూడా ఇవాళ ఉత్సాహంగా ఈవిడ గారు పద్మ గారు రిటైర్డ్ MDO, INTUCలో పనిచేస్తానని చెప్పి అన్న నా వంతు నేను సహాయం చేస్తానని చెప్పి ముందుకొచ్చారు. మరి అట్లాంటి వాళ్ళు సీనియర్లందరూ, ఈయన వయసు ఎంత, రిటైర్డ్ 10 సంవత్సరాల క్రితం రిటైర్డ్ అయ్యిండు రామారావు గారు, ఆయన ఇంకా నేను INTUCలో పనిచేస్తా అని చెప్పి ముందుకు వస్తూ ఉంటే వీళ్ళందరూ గత 10 సంవత్సరాలు పాటు పనిచేసినటువంటి వాళ్ళు ఇవాళ వచ్చినటువంటి